ఈ నెల 17వ తేదీన కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారని టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారని వెల్లడించారు. అనంతరం జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో ఏర్పాటు చేసిన P4లో భాగంగా మార్గదర్శి బంగారు కుటుంబం కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. కర్నూలు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా చంద్రబాబు పర్యటన ఉంటుందన్నారు.
7వ తారీఖున మన ముఖ్యమంత్రి వర్యులు కర్నూలు జిల్లా పర్యటన, అలాగే ఉమ్మడి జిల్లా నంద్యాల నియోజకవర్గంలో పాణ్యం కూడా విజిట్ చేయబోతున్నారు. వెనుకబడినటువంటి కర్నూలు జిల్లాలో ఒక్కొక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా వస్తా ఉన్నారు. ముందు రైతు బజారు విజిట్ ఉంది కర్నూలులో పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఖాళీ ప్లేస్లో పాణ్యంకు సంబంధించి బంగారు కుటుంబం అని, అలాగే కొన్ని P4 అనే ప్రోగ్రాం ఒకటి. కాబట్టి ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ని కర్నూలు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, కర్నూలు జిల్లా ప్రజానీకం అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.